ఈరోజు మనం దుప్పటి అనే పేరు గల కథని మనం తెలుసుకుందాం. ఆ రోజుల్లో అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్ళడానికి రెండు మార్గాలు అందుబాటులో ఉండేవి. అమలాపురంలో బస్సు ఎక్కి బొబ్బర్లంక రేవు దాటి ఆలమూరు మీదుగా వెళ్ళటం ఒకటి, లేదా ముక్తేశ్వరం వచ్చి రేవు దాటి కోటిపల్లి మీదుగా రాజమండ్రి చేరడం ఒకటి. అప్పటికి రెండు దోవలు ఉన్నాయి. అప్పటికి రావులపాలెం వంతెన పడలేదు. అందువల్ల ఇవే రెండు మార్గాలు. సాధారణంగా రాముడు ఎప్పుడు అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్ళినా ఆలమూరు మీదుగానే వెళ్ళేవాడు. అయితే ఈసారి ఆ బస్సు దాటిపోయింది. అందుచేత తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా పోవాల్సి వచ్చింది. ముక్తేశ్వరం రేవులో బస్సు దిగి రేవు దాటడానికి లాంచీ టిక్కెట్ తీసుకుంటున్నాడు. ఇంతలో ఒరేయ్ రాముడు, ఒరేయ్ రాముడు అంటూ పరిచిత కంఠం వినిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. కుంటి సోమన్న. అవును, కనిపించేది కుంటి సోమన్నే. కుంటి సోమన్నది రాముడు వాళ్ళ ఊరే. రాముడు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు వాళ్ళ స్కూలు పక్కనే కుంటి సోమన్న పెసరట్ల కొట్టు ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరి లౌజు వెచ్చవెచ్చగా బడి పిల్లలకి దొరికేవి. ఏదైనా కానీ ఒక కానీ ఖరీదు. ఈ పిల్లలకి తోటల్లో దొరికే కొబ్బరి పళ్ళు, రాలిన ముదురు కొబ్బరికాయలు పట్టుకెళ్ళి కుంటి సోమన్నకి ఇచ్చేవాళ్ళు. అప్పుడు కొబ్బరి పండు ఖరీదు కూడా ఒక కానీయే. వీళ్ళు ఇలా కొబ్బరి పండు ఇచ్చి అలా కొబ్బరి లౌజు తీసుకునేవాళ్ళు. సోమన్నకి ఆ కుంటితనం ఎలా వచ్చిందో తెలియదు కానీ ఆ కారణంగా అతనికి పెళ్ళి కాలేదు. ఓ అంగవస్త్రం కట్టుకుని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వ్యాపారంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమన్నకు లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములు ఉన్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కాకపోతే అతనికి నల్లమందు అలవాటు ఒకటి ఉండటం వల్ల దానికి రోజు ఒక అణా కావాల్సి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజు ఒక్క అణా మాత్రమే. అప్పుడప్పుడు పిల్లల దగ్గర డబ్బులు లేనప్పుడు, వాళ్ళకి తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నించేవాళ్ళు. కొందరి కుర్రాళ్ళ ప్రయత్నం సఫలమయ్యేది కూడా. అయితే అది సోమన్న దృష్టిలో పడనే పడేది. వెర్రి వెధవల్లారా, కావాలని అడవకూడదు, నేనే ఇద్దును కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్ళకి పంచిపెట్టేవాడు.
సోమన్న కొట్టు దగ్గరే కాలవ ఉంది. ఈ కుర్రాళ్ళు ఆ కాలువలో ఈదేందుకు సోమన్న సాయం చేసేవాడు. కుంటివాడనే మాటే గాని కాలువ ఈ మూల నుంచి ఆ మూలకి 4 బారల్లో ఈదేసేవాడు. పిల్లలందరికీ చిన్న చిన్న గోచీలు పెట్టి ఈత కొట్టడం నేర్పేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద ఓ పాక వేసి రాముణ్ణి ప్రతిష్ఠించి పిల్లలు భజన చేసేవాళ్ళు. ప్రసాదాలు చేసి పంచిపెట్టే బాధ్యత సోమన్న తీసుకునేవాడు. ఆ విధంగా రాముడితో పాటు పిల్లలందరి బాల్య జీవితంలోనూ సోమన్న ఒక భాగం అయిపోయాడు. ఆ సోమన్న రాముడికి ఇప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనిపించాడు. ఇలాగా ఎక్కడికి పోతున్నావు అన్నాడు. రాజమండ్రి, ఉద్యోగం చేస్తున్నాను అక్కడ అన్నాడు రాముడు. అబ్బో పెద్దవాడవయ్యావు రోయ్ అన్నాడు సోమన్న ఆనందంగా. నువ్విక్కడున్నావేమిటి అంటూ ఎదురుగా ఉన్న పెనం పెసరట్ల పొయ్యి చూసి నేను ఎంత తెలివి తక్కువగా అడిగాను అని అనుకున్నాడు రాముడు. రోజులు మారిపోయాయని, తన పొట్ట తానే పోషించుకోవలసి వస్తోందని, ఓ రోజున పెనం అట్లకాడ పుచ్చుకుని వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి వచ్చేశానని, ఇప్పుడే ఇక్కడే ఉంటున్నానని చెప్పాడు సోమన్న. పెసరట్టు కాల్చనా, ఇంకా నీకు లాంచీకి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద 2 పెసరట్లకి పిండి పోశాడు సోమన్న. ఒకసారి మంట ఎగదోసి, ఒరై విశ్వనాథం గాడు ఎక్కడున్నాడు రా ఇప్పుడు అన్నాడు. విశ్వనాథం రాముడి చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు. మంచి చురుగ్గా ఉండేవాడు. వాడిప్పుడు హైదరాబాదులో రైల్వేలో పనిచేస్తున్నాడు అన్నాడు రాముడు. ఎప్పుడూ ఎవ్వరూ కనపడర్రా అన్నాడు సోమన్న పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం 2-3 నెలలకోసారి కనపడుతుందిరా. దాని అత్తారు కోటిపల్లి, ఇద్దరి పిల్లలు పలకరించి వెళ్తూ ఉంటుంది అంటూ పెసరట్లు ఆకులో వేసి అందించాడు సోమన్న. రాముడి మనస్సు తన చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తోంది. ఇంతలో లాంచీ హారన్ వినిపించింది. ఉలిక్కిపడ్డాడు రాముడు. పర్వాలేదులే, ఇంకా పావు గంట ఉంటుంది అన్నాడు సోమన్న. గుమగుమలాడే పెసరట్లు 2 తిని ఓ అర్ధ రూపాయి సోమన్నకివ్వబోయాడు రాముడు. సోమన్న తీసుకోలేదు. ఉంచు అన్నాడు రాముడు. వద్దు, డబ్బెందుకురా నాకు అని క్షణం ఆగి, ఒరేయ్ రాముడు, చలికి మహా బాధపడుతున్నాను. ఈ గోదావరి వార దుప్పటి గుడ్డ ఏదైనా ఉంటే పడేద్దు అన్నాడు సోమన్న. ఆ అడగటంలో యాచన దైన్యం ఏమీ లేదు. ఆప్తమిత్రుడు అడిగినట్టే అడిగాడు. రాముడి చేతి సంచిలో ఓ దుప్పటి ఉంది కూడా. కానీ అది ఒక వారం రోజుల క్రిందటే కొన్నాడు. దాని ఖరీదు 10 రూపాయలు. అది ఇచ్చేద్దామని ఒకసారి రాముడికి అనిపించినా అతని నాలుక మాత్రం యాంత్రికంగా ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అన్నాడు. అన్నది ఆ నాలుక.
రాముడు సంచి పుచ్చుకొచ్చి లాంచీలో కూర్చున్నాడు. గోదావరి కెరటాల మీద లాంచీ ఉయ్యాలూగుతూ పోతూ ఉంది. రాముడి మనసు కూడా వివిధ భావాలతో అలాగే ఊగిసలాడుతూ ఉంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కరే జ్ఞాపకానికి వస్తున్నారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో ఉందట. అప్పట్లో వాళ్ళ తరగతిలో తనే పెద్ద పిల్ల. ఆదిలక్ష్మి శుద్ధ మొద్దు పిల్ల. తన లెక్కలు చూసి చేసేసేది. మాస్టర్తో చెప్తానంటే మొట్టికాయలు మొట్టేసేది. శ్యామల, మంగాయి అప్పచెల్లెలు, ఇద్దరూ ఒకే క్లాసు. వాళ్ళింటి దగ్గర మెట్ట తామర పువ్వులుండేవి. సుందరికి ఆ పువ్వులంటే ఎంతో ఇష్టం. తను కోసుకొచ్చి ఆమెకిస్తూ ఉండేవాడు. సుందరి ఇప్పుడు ఎక్కడుందో, నలుగురు పిల్లల తల్లై ఉంటుంది అని భావిస్తున్నాడు. వేసవి వెన్నెల రాత్రుల్లో తన స్నేహితులతో కలిసి మామిడి చెట్టు కింద కూర్చుని దూరం నుంచి వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నెన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. గుయ్యంగాడు, ఆంజనేయుడు వేషం వేసే ఆ సత్యంగాడు, వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోయారో? ఇంకా మళ్ళీ జీవితంలో అలా ఆడుకోగలనా? కరిగిపోయిన కాలాన్ని గురించి ఆలోచిస్తాంది రాముడి మనస్సు. ఆ మధుర స్మృతులన్నీ అతనిలో తట్టిలేపి తీయని రోజుల్ని జ్ఞాపకానికి తెచ్చినవాడు సోమన్న. దానికి కృతజ్ఞతగా సోమన్నకి తనేమిచ్చాడు? ఒక దుప్పటి గుడ్డ అడిగాడు. అది కూడా ఇవ్వలేని క్షుద్రుణ్ణయ్యాను. అలా ఆలోచిస్తూ ఒకసారి ఒడ్డు వైపు చూశాడు రాముడు. సోమన్న ఉండే పాక చిన్నగానే కనిపిస్తూనే ఉంది. ఇక్కడ అందరూ సోమన్నను ఎరుగుదురు. లాంచీ దిగి ఏ పడవవాడికైనా దుప్పటి ఇచ్చి పంపిద్దామనుకున్నాడు. కానీ ఆ కొత్త దుప్పటి సోమన్నకివ్వక వాడే ఉంచేసుకుంటే? ఇలా ఆలోచిస్తున్న రాముడికి సోమన్న సొమ్ము ఎవడు అపహరించడులే అని మాత్రం అనిపించలేదు. పడవ దిగి బస్సు ఎక్కాడు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామల ప్రదేశాలు కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. వాళ్ళ బడికి అవతల పక్క అలాంటి చేలే ఉండేవి. పెసర పైరు వేసినప్పుడు పిల్లలందరూ చేలోకి వెళ్ళి పెసర రొట్ట పీకి కాల్చుకుని తినేవాళ్ళు. రాముడు ఊహాల్లో ఉండగానే రాజమండ్రి చేరింది బస్సు. రాజమండ్రిలో దిగి తన పనిలో తాను కూరుకుపోయినా ఆ భావోన్మత్తత అందుకు కారణమైన సోమన్న రాముడి మనస్సును విడిచిపెట్టలేదు. మరునాటి మధ్యాహ్నానికి కానీ ఆ స్మృతులను మరిచిపోలేకపోయాడు. ఓ నెల గడిచింది. ఏదో పని మీద రాముడికి అమలాపురం వెళ్ళవలసి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తన చిన్ననాటి స్నేహితుడి కోరిక నెరవేర్చటానికి దుప్పటి కొనాలని అనుకున్నాడు. దుకాణానికి వెళ్ళాడు. రాముడి దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన దుప్పటి ఎందుకనే పిసినారి భావం ఏదో అతనిలో వచ్చేసింది. 6 రూపాయలు ఇచ్చి ఓ దుప్పటి కొన్నాడు. ఉదయాన్నే బస్ ఎక్కి బయలుదేరాడు రాముడు. కోటిపల్లి చేరేసరికి 9 అయింది. లాంచీ గోదావరిలో సగం దూరం వచ్చేసరికి సోమన్న పాక కనపడుతోంది. తనని చూసి సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా తనే పాకలోకి పోయి 2 నేతి పెసరట్లు కాల్పించుకుని తిని సోమన్నకు దుప్పటి ఇవ్వాలి. రాముడు ఆలోచనలో ఉండగానే లాంచి ఒడ్డుకు చేరింది. అతను దిగి సంచి పుచ్చుకుని ముందుకు నడుస్తున్నాడు. సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడి ఉన్నారు. అందులో సోమన్నకి అన్నగారైన వెంకటప్పయ్య ఒకడు. ఏమో ఇలా వచ్చావు అన్నాడు రాముడు వెంకటప్పయ్యతో. కానీ వెంకటప్పయ్య ఏమీ బదులు చెప్పకుండా పాకలోకి వెళ్ళాడు. రాముడు కూడా వెనకాలే లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ఒకడు అతని జబ్బ పట్టుకుని ఆపాడు. రాముడు పక్కకు తిరిగి సోమన్న అన్నాడు. సోమన్న గారు చచ్చిపోయారు, రాత్రి 4 డోకులు వెళ్ళాయి అన్నాడు. రాముడికి అంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపోయి చూస్తున్నాడు. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని యువతలకి తీసుకొచ్చాడు. చాలా నీరసించి పీక్కుపోయి ఉంది ఆకృతి. శవాన్ని గంపలో కూర్చోబెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. రాముడు తల వంచుకుని తన సంచిలోని కొత్త దుప్పటి తీసి సోమన్నకి కప్పాడు. అలా జరిగింది. మరి అడిగినప్పుడు ఇవ్వలేకపోయాడు. మళ్ళీ తీసుకొచ్చేసరికి ఆ ప్రాణం లేదు. కనీసం అప్పుడైనా కప్పటానికి పనికి వచ్చింది. కొన్ని కథలు చదివిన తర్వాత కూడా వెంటాడుతూ ఉంటాయి. చదివిన కొన్నాళ్ళ దాకా కథ తాలూకు ఆలోచనలు మనల్ని వదిలిపెట్టకుండా ఆలోచింపజేస్తాయి. కాశీభొట్ల కామేశ్వరరావు గారు రాసిన ఈ కథ కూడా అలాంటిది. దానికి ముఖ్య కారణం అతి సహజంగా జీవితాన్ని దర్శించిన వైనం. ఆ కథ చదవటం వల్ల హృదయంలో కలగడం, పాత నలుపు తెలుపు సినిమా చూసిన అనుభూతి కళ్ళకు కట్టినట్లుగా ఉండటమును. ఈ చిన్న కథలో 60 ఏళ్ల క్రిందటి కోనసీమ వాతావరణం, అక్కడి మనుషుల మధ్య సంబంధాలు, ఆకుపచ్చటి కొబ్బరి తోటలు, గలగల పారే కాలువలు, పిల్లలు చదువుకునే బళ్ళు, వాళ్ళు తినే చిరుతిళ్ళు, గోదావరిపై ప్రయాణాలు అన్నీ ఎంచక్కా స్మృతిపదంలో తిరగాడతాయి. ఓసారి అందమైన బాల్యంలోకి మనసు మళ్ళీపోతుంది. అలాంటి చక్కని అనుభూతుల్ని పంచుతూనే రచయిత ఈ కథలో మనిషిలో పిసినారితనం ఎంత లోతుగా ఉంటుంది, దాని ప్రభావం ఎటువంటి పరిణామాలు కలుగజేస్తుంది అనే విషయాన్ని ఎంతో సహజంగా చిత్రీకరించారు. లోభం మనిషిలో ఒక సాధారణ బలహీనత అని రాముడి ద్వారా చెప్పారు. సోమన్న నిస్వార్థంగా వయోభేదం లేకుండా పిల్లలతో మైత్రి నెరిపినవాడు. ఇవాటికి కూడా డబ్బులు తీసుకోకుండా పెసరట్టు నేతితో కాల్చి తినిపించిన వాడు. రాముడిలో నిద్రాణమై ఉన్న గత కాలపు మధురానుభూతుల్ని తట్టి లేపినవాడు. కానీ రాముడు ఒక్క దుప్పటి గుడ్డ అడిగితే ఏదో కారణం చెప్పుకొని తప్పుకున్నాడు. ఇవ్వాలని లేక కాదు, అంత ఖరీదుది ఎందుకు అనే లోభగుణం. చివరికి తను కొనదలుచుకున్న ఖరీదులోనే కొన్నాడు. కానీ అది సోమన్న శవం మీద కప్పటానికి ఉపయోగపడింది. కానీ బ్రతికుండగా అతన్ని చలి నుంచి కాపాడలేకపోయింది. చెయ్యదలుచుకున్న పని ముఖ్యంగా దాన ధర్మాల వంటివి వెంటనే తక్షణమే చేసేయాలి. లేకపోతే ఈ దిక్కుమాలిన మనసు మాయ చేస్తుంది, వేరే ఆలోచనలు వస్తాయి, వాటిని సమర్థించుకునే తర్కం కూడా పుట్టుకొస్తుంది. నువ్వు ఇవ్వదలుచుకున్నది వాయిదా వేస్తే రేపు పుచ్చుకునేందుకు వాడు ఉండకపోవచ్చు, ఇచ్చేందుకు నువ్వు లేకపోవచ్చు. అది క్షణం ఎలా ఉంటుందో తెలియదు గనక చెయ్యవలసిన పని, చెయ్యాలనుకున్న మంచి పని వెంటనే చెయ్యి. దానం అనేది చెయ్యి మారేసరికి మనసు మారుతుందని, ఎప్పుడు ఎలా ఉంటే ఏ చేతిలో ఉంటే ఆ చేతిలోనే ఇచ్చేయాలని, లేకపోతే మనసు మారచ్చు అని కూడా మనకి చెప్తారు. అలాగే ఇక్కడ మనిషి ఎలాంటి వాడు, మనసు ఎలాంటిది అనేది చక్కగా అద్దం పట్టినట్లుగా చూపించింది కథ. మనిషి ఆకారం బాగోలేదు, మనసు బాగుంది. మనిషి ఆకారం బాగుంది, మనసు బాగోలేదు. దేనికి విలువ ఉంది అంటే ఈ కథ ద్వారా మనకి చక్కగా తెలియజేశారు. శుభం, స్వస్తి.